అయిపోయేది. So everything is so very well aligned. So అందుకనే అంత బ్యూటీ ఆఫ్ the film మనకు కనిపిస్తుంది. తెర మీద కూర్చున్న కూర్చున్న ప్రతి వాళ్ళకి, తెర ముందు కూర్చున్న వాళ్ళకి it's an experience that it is haunting అనమాట.
Yeah
ఇప్పటికీ కూడా నాకు చూసి, I think release అయిన రోజు చూశాను, ఆ తర్వాత నుంచి కూడా it's still haunting me every every sequence.
yeah
ఇంకొకటి, దావూది సాంగ్ పెట్టలేదు ఎందుకు మనకి? ఇప్పుడు ఏమైనా యాడ్ చేస్తారా?
యాడ్ చేసే ప్రయత్నం అయితే ఉంది, కాకపోతే దానికి సెన్సర్ ఫార్మాలిటీస్ ఉంది, అదే మనం ఇష్టం వచ్చినట్టు యాడ్ చేసేసుకోలేము.
ఓకే
సో సెన్సర్ ఫార్మాలిటీస్ ఉంది, అండ్ పైగా it's not one language, it's it's four five languages outputs కదా, so censor takes time.
ఓకే Okay
Dawoodi పాట తీసేయడానికి it was a collective decision అండి, నాది, శ్రీకర్ ప్రసాద్ గారిది అండ్ శివది. సినిమా చూస్తూ ఉంటే కథ చాలా సీరియస్గా ట్రావెల్ అయిపో మొదలైపోయింది అప్పుడే అప్పుడే కథ సీరియస్గా టేక్ ఆఫ్ అయింది. ఆ టేక్ ఆఫ్ జరుగుతుంటే అందరికీ we felt it was a break. మామూలుగా యూజువల్గా అయితే అందరికీ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా, NTR డాన్స్ చేస్తే బాగుంటుంది కదా అని ఉంటుంది.
అవును,
డాన్స్ అద్భుతంగా ఉండింది, కానీ ఎందుకో మాకే బ్రేక్ అనిపించింది.
ఓకే
We felt లేదు, కథని చెప్పే ప్రయత్నంలో మనం అడల్టరేట్ చేయకూడదు, కరెక్ట్ కాదేమో అది.
అంటే కథలోంచి కాసేపు బయటకు తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళటం కదా అని that's very biggest sacrifice అది.
కరెక్ట్ కరెక్ట్. కానీ I think కరెక్ట్ అంటే ఆ సాంగ్ని బయట చూసి ఎంజాయ్ చేశాము.
because ఆయన డాన్స్ నెంబర్ పైగా.
అండ్ ఒక రకంగా నాలాంటి ప్రేక్షకులకైతే మీరు సక్సెస్ సాధించారనే చెప్పాలి. నాకు గుర్తు రాలేదు ఈ
Exactly.
So that's the power of story.
song ఉంది కదా రాలేదు కదా అనే విషయం. నాకు తర్వాత వచ్చిన తర్వాత ఆలోచి ఈ సాంగ్ నేను చూడలేదేంటి అప్పుడు ఆలోచించానే కానీ it is never hindering my thought that ఇప్పుడు దావూది వస్తుంది, ఇప్పుడు దావూది సాంగ్ వస్తుంది అనేది రాలేదు.
Yeah అవునవును.
And so it was it was the right decision అయితే.
Right decision, correct, it was the right decision absolutely.
But obviously because మన ప్రేక్షకులు ఎప్పుడు ఆయన డాన్స్ ఆడటం అనేది వాళ్ళ సినిమాలో వాళ్ళ భాగంగా ఫీల్ అవుతారు కాబట్టి సినిమా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత సార్ ఆ పాట కూడా చూడాలని ఉంది అనేది డెఫినెట్గా ఉంటుంది ఆ డిమాండ్.
అవును. అండ్ అందులోనూ మనకి అనిరుద్ గారు అండ్ రామజోగయ్య శాస్త్రి గారు, ఈయన లిరిక్స్, ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్ అసలు పెన్ను పెట్టి రాసినట్లేదు, ఒక పంతం పట్టి రాసినట్టుగా ఆ ఫియర్ సాంగ్ కానీ ఎవ్రీథింగ్.
ఎస్పెషల్లీ ఆయుధ పూజ పాట, అయ్యి బాబోయ్, అసలు రామజోగయ్య శాస్త్రి గారికి అయితే దండ పెట్టేయాలని.
ఆయుధ పూజ పాట.
ఆ పాట కొంచెం రావడం లేట్ అయింది because Anirudh was also very busy. ఆయన he was travelling to that shows in America. ఆ సాంగ్ అవుట్పుట్ రావడం లేట్ అయింది. ఎల్లుండి సాంగ్ చేయాలి, ఈ రోజు సాంగ్ పంపించాడు ఆయన. రేపటికెల్లా రికార్డ్ చేసేసి ఎల్లుండికెల్లా పాట మొదలు పెట్టేయాలి, డేట్స్ లేవు, సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడిపోతుంది, త్వరగా అవ్వకొట్టాలి పాటని. అసలు అసలు అమ్మో, ఇంకా అంటే ఇంకా ఆయన మామూలుగా ఆయన సరస్వతి పుత్ర అని అంటారు. ఆ రోజు మాత్రం బిలీవ్ చేశాను ఇక్కడ. నేను అన్నాను, బాబోయ్ దండం పెట్టేయాలండి మీకు, అసలు నిజంగా సరస్వతి పుత్రుడే మీరు. పాట ఈరోజు వచ్చింది, గంటలో అంత అద్భుతమైన పాట రాశాడంటే ఆయనకి ఏమైపోయిందంటే Devara మూవీలో ట్రావెల్ అయ్యి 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 కథ వింటూ క్యారెక్టర్స్ గురించి అండర్స్టాండ్ చేసుకుంటూ ఆయనకి నరనరాన ఎక్కేసింది.
ఆయన ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు.
ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన. మేమైనా కనీసం బయటికి లోపలికి వెళ్తున్నాం కానీ ఆయన లిటరల్గా ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన. అందుకే అంత పవర్ఫుల్గా రాయగలిగాడు ఆయన. అండ్ that's why ఈరోజు ఆ పాటకి అప్లాజ్ కూడా వచ్చింది.
ఎస్ ఎస్ ఆయుధ పూజ సాంగ్, అందులో పర్ఫార్మెన్సు, అంటే ఎవ్రీథింగ్ మిక్స్డ్ టుగెదర్ అంటారు చూసారా. సరస్వతి పుత్రుడు రామజోగయ్య శాస్త్రి గారు రాసిన పాటకి ఆ నటరాజస్వామి పుత్రుడు
గణేష్ ఆచార్య గారు మేజర్.
అదే. But you your performance and yeah Ganeshacharya గారు మీ కాంబినేషన్ కూడా first time కదా?
First time.
First time yeah
ఆయన పాప ఎప్పటి నుంచో he's been waiting. First time ఈ పాట కలిసినప్పుడు మీటింగ్లో కూర్చున్నప్పుడు ఆయన is been telling, నేను అసలు చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఒక్క పాట చేయడానికి మీతో, నాన్న మంచి పాట దొరికింది మాస్టర్ జీ మనకి అని అంటే ఆయన అసలు ఆ పాట విన్న దగ్గర నుంచి ఇంకా అసలు పూనకంలోనే ఉన్నాడు ఆయన.
నాకే కొత్తగా ఉంది బీయింగ్ డైరెక్టర్. నేను మానిటర్ ముందు కూర్చొని ఈ- ఈ- ఈయన పర్ఫామ్ చేసే విధానం చూస్తుంటే, because I never saw him like that.
yeah
Style ఉంటుంది, you know grace. ఇది వైల్డ్గా ఓపెన్ అయ్యి చేయాల్సిన పాట వాళ్ళు
అంటే ఆల్మోస్ట్ ఒక తాండవం లాగా, ఒక పూనకం వచ్చిన తాండవం
exactly
పూనకం వచ్చినట్టు కదా,
లాగా.
yeah yeah
true to the character. ఇంకా దేవరే తప్ప NTR కంపడరు ఆ పాటలో.
అవును.
కరెక్ట్.
ఆ, yeah.
అది
And expressions match to the footwork was brilliant అనమాట.
అబ్బో,
అండ్ పెద్ద NTR గారి స్టెప్ని తీసుకొని రావటము,
అది అదే అది ఇంటెన్షనల్ గా కాదు అసలు, అది అందరు కనెక్ట్ అయిపోయారు అలా. కానీ బట్ it was never తాతగారిది imitate చెయ్యాలనేది చేసింది కాదు అది.
నాకు మొన్నటిదాకా కూడా తెలియదు అది అలా ఉందా అని.
నేను అనుకోలేదు.
బట్ అది
తర్వాత ఎప్పుడైతే పాట రిలీజ్ అయిందో దాని తర్వాత ఎప్పుడైతే ఫ్యాన్స్ అందరు చూసి ఇది తాతగారి లాగా పెద్ద NTR గారి స్టెప్ లాగా ఉందన్నారు, అప్పుడు రియలైజ్ అయినా అవునా మేము అసలు అనుకోలేదు, అది ఇంటెన్షనల్ గా చేసింది కూడా కాదు అది.
ఆ, ఆ, అసలు నాకు
అదే
ఆయన ఏదో ఫీల్ అయ్యాడు, ఈ లోపల పెట్టుకోవాలి, ఇది ఇలా అనుకోవాలి, జుట్టు సవరించుకోవాలి, దీన్ని ఇలా లోపల పెట్టుకోవాలి అని ఆయన స్టైల్గా ఫీల్ అయ్యాడు.
అవును అవును
ఇంకా అక్కడి నుంచి ఇలా వచ్చింది అది. అది వచ్చేసరికి అది ఇంకా మాకు నిజంగా అసలు ఇంటెన్షనల్ గా కానే కాదు.
అంటే బై డిఫాల్ట్ డిఎన్ఏలో ఎలా వచ్చేసింది చూసారా? అంటే ఆ మూమెంట్ని భలే ఎంజాయ్ చేశారు. అండ్ త్రూ అవుట్ ఆ సాంగ్ అంతా కూడా
నాకు ఎప్పుడైతే ఆ మూమెంట్ చూపించారో నేను అన్నాను, రాసి పెట్టుకోండి మాస్టర్జీ, నేను చేతు కూడా అన్నాను, ఇంకా ఈ పాట మాత్రం
యా యా
చాలా చొక్కాలు చినిగిపోతాయని.
చాలా అంటే చాలా డాన్సెస్ చేసాము సుమా. It's like కింద పడ్డాలు, మీద పడ్డాలు, మోకాళ్ళ మీద డేకేడాలు, నడుము నడుము పడిపోయేలాగా బెండ్ చేసేయడాలు, ఇవన్నీ అయిపోయింది. But there's something else beyond that. And I నాకు నాకు ఆ పాట చేసిన రోజు అర్థమైపోయింది, ఈ పాట మాత్రం నా కెరియర్ ఉన్నంతకాలం గుర్తుండిపోతుంది ఆ పాట.
Yes yes అవును.
Hundred one percent. And I think ఈరోజు దానికి వచ్చిన రెస్పాన్స్ కానివ్వండి, సినిమా థియేటర్లో అభిమానులు చూసి, ప్రేక్షకులు చూసి దానికి ఇచ్చే రెస్పాన్స్ కాని కానివ్వండి, ఇంకా అర్థమైపోయింది ఆ రోజు ఈ పాట మాత్రం ఉండిపోతుంది, నా కెరియర్ ఉన్నంతకాలం ఈ పాట ఉండిపోతుంది.
యా, అంతే. అండ్ మీకు ఇంజరీ కూడా అయింది కదా ఆ సాంగ్ చేసేటప్పుడు?
నాకు ఆ సాంగ్ అప్పుడు రెండు
రెండు పాటలు అప్పుడు అసలు అది
రెండు పాటలు కూడా. ఓకే.
అంటే ఆ పాటకి మేజర్గా ఏమైందంటే ఈ కత్తి తిప్పేది ఏదో ఉండింది, అది లెఫ్ట్ హ్యాండ్తో తిప్పినప్పుడు మరి వర్కౌట్ వల్ల కొంచెం స్ట్రెయిన్ అయి ఉందో ఏంటో తెలియదు కానీ ఇలా అన్నప్పుడు ఇదైపోయింది. సో ఇక్కడ కరెక్ట్గా టెండన్ స్ప్రెయిన్ అయిపోయింది.
స్ప్రెయిన్. ఓకే.
సో దాన్ని కాస్ట్ కట్టేశారు, హీలింగ్ బెటర్గా ఉంటుంది అని. అందుకే ఆ స్టెప్ ఒకటి, రెండే రెండు స్టెప్లు, లాస్ట్ ఇది కత్తి పెట్టుకొని చేసేది చెయ్యి వెనకాల ఉంటుంది.
ఓ
అది ఎందుకంటే మొత్తం కాస్ట్ ఉంది కాబట్టి ఆ కాస్ట్ కనిపించకుండా చెయ్యి వెనకాల పెట్టుకొని ఒక కత్తితో చేసాం.
అది ఎంత విచిత్రం అంటే ఆయన four days five days song కదండి, ఫోర్త్ డేనే అయింది అది. కాకపోతే ఇంకా ఇంకా ఆయన స్కాన్ చేయించలా, రేపు మార్నింగ్ చేపిద్దాం లేకపోతే ఇవాళ మిడ్ నైట్ చేపిద్దాం అనుకున్నాను. అప్పుడే అప్పుడు మాత్రం ఈ హ్యాండ్ తను ఎగరేశారు, ఎగరటం అబ్బా అంటాం. ఆ కింద చిన్న
ఆ మోకాల మీద ఉండే స్టెప్ ఉంటుంది, ఇలా అని ఇలా అనుకోవడం.
అనుకునేది లెఫ్ట్ హ్యాండ్తో పైకి కొట్టుకోవటం ఇలా, అది అయిపోయింది. ఆ స్టెప్ అయిపోయి నెక్స్ట్ డే చూస్తే డాక్టర్ సిట్టి పట్లు కట్టేసేయాల్సిందే అన్నారు. అదృష్టమే. ఇంకా ఆఖరి రోజు ఆ టూ స్టెప్స్ ఆయన కాబట్టి ఇది ఇలా పెట్టి ఇలా చేసేస్తాను స్టెప్ అని అసలు చేయటం అమేజింగ్ అమేజింగ్.
అమేజింగ్. అంటే I think what drives you is ఒకటి the passion that you have towards dance and ఈ సినిమా అనే ఆర్ట్ మీద, అండ్ అలాగే దీన్ని ప్రేక్షకులు చూసినప్పుడు, మీ ఫ్యాన్స్ చూసినప్పుడు వాళ్ళ reaction. I think that's what drives you కదా
అబ్సల్యూట్లీ.
అసలు. అండ్ ఇవాళ అదే జరిగింది కూడా.
నేను అందుకే చాలాసార్లు అన్నాను, నాకు మేబీ చాలా విషయాల గురించి మాట్లాడడం తెలుసు, నాకు నాలెడ్జ్ ఉంది, బట్ నాకు తెలిసేది, నాకు ఇష్టపడి చేసేది ఓన్లీ యాక్టింగ్ ఒకటే. సో యాక్టింగ్ కోసం ఇంకా ఏదైనా, ఇంకా కెమెరా కెమెరా కోసం ఇంకా దేనికైనా అన్నట్టుగా.
ఎస్. ఈ హ్యాండ్ ప్రస్తావన వచ్చినప్పుడు మరి సైఫ్ అలీ ఖాన్ గారు అండ్ తారక్ మధ్యలో ఒక సీక్వెన్స్, వాళ్ళకి బరిలో దిగి ఫైట్ జరుగుతుంది. అంటే ఫైట్ వాళ్ళు రాత్రి మొదలు పెడితే తెల్లారు తెల్లారిపోతుంది అనమాట. అక్కడ ఒక చెయ్యి ఒక చెయ్యి కట్టేస్తారు కదా, అప్పుడు డౌట్ వస్తుంది నాకు, ఇది ముందు జరిగిందా వెనక జరిగిందా అని.
కాదు, అది ముందు ఎప్పుడో తీసాం. ప్రతి సినిమాకి ఒకటి తగులుద్ది మనకి, పూర్తి అవ్వదు, ఫస్ట్ నుంచి కూడా సతాయిస్తూ ఉంటుంది మనల్ని.
ఓకే.
ఇది ఈరోజు అయిపోవాల్సింది, ఒక సీన్ కానీ ఒక ఎపిసోడ్ కానీ ఒక పాట కానీ ఒకటి మిగిలిపోద్ది. మనం ఎప్పుడో ప్లాన్ చేస్తాం. సినిమా ఫస్ట్ సినిమా మొదలు పెట్టిన రోజు ప్లాన్ చేసింది ఇది, అది సినిమా ఆఖరి రోజుకి అయింది అది. ఏది ఈ పాట, ఆయుధ పూజ పాట.
ఓ
అందులో ఒక్క బిట్టు మాత్రం సైఫ్ అలీ ఖాన్ నేను ఆయన ఇద్దరం కొట్టుకొని కింద పడిపోయిన తర్వాత దేవుడు అడిగినట్టంటే చెప్పినట్టు అని ఉంటుంది, పై చేయి పట్టుకొని లేపు, అక్కడ చూస్తే షర్ట్ కిందకు ఉంటుంది, అక్కడ కట్టు ఉంది కాబట్టి షర్ట్ కిందకి దింపేశారు.
సాంగ్ అప్పుడు తీసాం,
సాంగ్ అప్పుడు తీసాం అది.
ఓహోహో ఓకే.
ఫైట్ అంతా ముందు తీసాం, మిగిలిన ఫైట్.
ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన తర్వాత మళ్ళీ వెళ్ళి చూస్తారు వీటి కోసం.
ఇంకా నరకం అండి సార్ డాన్స్ అంటే అట్లీస్ట్
అబ్బో అది లిటరల్గా కొట్టుకోవడం ఇంకా ఆల్మోస్ట్ అలాగే.
దుమ్ము, కింద పడాలి వాళ్ళు, కొట్టుకోవాలి, బ్లడ్.
అవును అవును
అసలు అమ్మో నా నేనైతే వీళ్ళ దరిదాపులకు వెళ్ళేవాడిని కాదు, అంటే విసుక్కుంటారే
సైఫ్ అలీ ఖాన్ గారికి ఒకటేసారి, నాకే దరిద్రం రెండు సార్లు.
రెండు సార్లు
అంటే ఇప్పుడు దేవరగా కొట్టుకోవాలి, తర్వాత వరగా కూడా కొట్టుకోవాలి.
రెండు సార్లు కదా.
అవును కరెక్ట్.
నాకు రెండు సార్లు అది. సైఫ్ అలీ ఖాన్ గారికి అయితే ఒకసారి, నేను రెండు సార్లు వెళ్ళాల్సి వచ్చింది ఆ దుమ్ములో.
సో ఆ దుమ్ము సీక్వెన్స్ ఎన్ని రోజులు జరిగింది?
అబ్బో అది ఓ చాలా రాత్రులు, అది నైట్సే కదా,
అది కూడా almost five seven seven nights seven nights
Nights, yeah.
Seven eight nights అది.
బో
ఆ వరాది కూడా ఒక ఏడెనిమిది, సో మొత్తం కలిపి రెండు కలిపి ఒక పద్నాలుగు పదిహేను రోజులు రాత్రులు రెండు కలిపి. అండ్ పీటర్ నిజంగా I have to hats off to Peter for this. ఈ రోజు
And అన్ని ఫైట్సా లేకపోతే only that?
Almost May
almost major fights అన్ని ఆయనే చేశాడు. ఒక్క కోస్ట్ గార్డ్ ఎపిసోడ్ ఏదైతే ఉంటుందో, అంటే వీళ్ళందరూ చంపేస్తుంటే దేవర తిరగబడతాడు, ఆపుతాడు వీళ్ళందరినీ, అది మాత్రం అనల్ అరసు చేశాడు.
అవును, యా
ఈ ఇంటర్వెల్ బ్లాక్ అవనివ్వండి, ఆ చేజ్ ఒకటి ఉంటుంది దేవర ఎస్కేప్ అయిపోయేది, అది ఈ ఆయుధ పూజ ఫైట్, ఇదంతా మాత్రం పీటర్. I mean ఈ రోజు యాక్షన్ గురించి మాట్లాడుతున్నారంటే major credit has to has to go to Peter.
yeah
And water మీద అండర్ వాటర్ జరిగిన ప్రతిదీ చేసింది సాల్మన్.
ఓకే, అంటే ఆ షార్క్ ఫైట్ ఇవన్నీ.
ఆ షార్క్ దంతా చేసింది సాల్మనే.
సాల్మన్
ఓకే,
సో వాటర్ మీద మీరు చూస్తున్న బోట్స్ అవ్వచ్చు, ఆ బోట్ మీద వెళ్ళడం అవ్వచ్చు, బోట్ పుల్లింగ్స్ అవ్వచ్చు, ఆ ఎండ్ ఆఫ్ the movie ఆ అండర్ వాటర్ జరిగిన సీక్వెన్స్ అంతా అవ్వచ్చు, అదంతా సాల్మనే డిజైన్ చేసింది.
ఆ fire and water.
Everything everything ఆ షార్క్ మీద రిగ్ చేయడం కావచ్చు, అదంతా ఎవ్రీథింగ్ వాజ్. ఆ షార్క్ అయితే it was a very new thing we did. It's called dry dry for wet.
Yeah
Aquaman లో వాడారు ఆ టెక్నిక్ ని. సో మనం ఏం basically are not in water, డ్రైగా మామూలుగా ఉండి హెయిర్ కంతా ఒక ఇది పెట్టేస్తారు నెట్ లాంటిది.
okay ఆహా.
So very complicated C G work అది. సో డ్రైగా షార్క్ అంతా రిగ్ మూవ్ అవుతుంది, నేను అంతా ఇలా కదిలేస్తుంటాను. ఆ డ్రైని వాటర్ చుట్టూ క్రియేట్ చేయాలి.
ఓ
క్రియేట్ చేసింది కాక హెయిర్ని వేవ్స్, ఆ హెయిర్ని కూడా క్రియేట్ చేయాలి మొత్తం.
ఓ
సో బేసిక్ అక్కడ చూస్తే ఆ షార్క్ మూమెంట్ దగ్గర మూమెంట్ ఉంది, ఆ షార్క్ లైఫ్ మూమెంట్ దగ్గర నుంచి
ఆయన షార్క్ ఎక్కింది, ఆయన షార్క్ మీద ఎక్కి కూర్చున్నది వరకు అది ఎందుకంటే వాటర్ లోపల తిప్పలేము అట్లా మనం.
ఎక్కింది, అదే ఎక్కి, యా, అంటే అదో వాహనం అయింది అనమాట ఇంకా. కరెక్ట్, యా,
సో దాని వరకు బయట వాటర్ లేకుండా డ్రై ఫర్వర్డ్.
డ్రై ఫర్ వెట్
అది అది ఆయన ఈయన్ని పెట్టి తిప్పి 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 తిప్పి, బట్ ఆయన షార్క్కి తాడేసిందంతా ఆయన వాటర్ లోపలే.
అదంతా లోపల, అది వాటర్ లోపడే.
అండర్ వాటరే.
ఓన్లీ ఆ షార్క్ ని పట్ దాన్ని మెనూవర్ చే అంటే ఇలా పట్టుకుని ఇలా పైకి ఎక్కుతాడు, పైకి ఎక్కి ఇలా వెళ్తూ ఉంటారు, అంతవరకు మాత్రమే డ్రై ఫర్ వెట్.
ఓకే,
తర్వాత మిగతా అంతా దోలు తీర్చారు. ఓ ముప్పై రోజులు అండర్ వాటర్, పొద్దున్న ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు
బా
సో చూసేది షార్క్ క్రియేషనే కానీ బట్ ఆయనకేం సుఖం లేదు.
టార్చర్.
అదే
ఆయనకి షార్క్ పెట్టేశాం, డమ్మీ షార్క్.
అదే అదే
సో he షార్క్తో లెగవటం కూడా యాసిడ్ తీయాలి, వాటర్ నుంచి లేపాము ఆయన అట్లా.
చేయాలి.
సో ఆ షార్క్ ఉంది, దానికి ప్రాణం పోసింది విఎఫ్ఎక్స్ కాదు, ఆయన మాత్రం వాటర్లో.
యా, అసలు ఒక్కొక్కటి వింటూ ఉంటే ఒక్కొక్క సీక్వెన్స్ కోసం మాకు ప్రేక్షకులుగా మేము చూసేస్తాం అంతే. Will just watch it. ఆ బాగా చేశారు, బాగా చేయలేదు, ఇవన్నీ మాట్లాడుకుంటాం. కానీ ఎంత ప్రాణం పెట్టి చేయాల్సి వస్తుంది లైట్ మ్యాన్ల దగ్గర నుంచి డైరెక్టర్ వరకు, everybody for each sequence to come so very perfectly, impeccably అంటే అమేజింగ్ అండి.
ఫన్ ఆల్సో
కానీ ఇలాంటి రెస్పాన్స్ వచ్చినప్పుడు మాత్రం ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది, పడ్డ కష్టం మొత్తం మర్చిపోతాం.
యా ఎగ్జాక్ట్.
అదే రెస్పాన్స్ రాలేదనుకో, అబ్బా అనవసరం కష్టపడిపోయామా, ఇంత కష్టపడ్డామే అనిపిస్తుంది.
ఆబ్వియస్గా
అవును అవును. అండ్ ఇందాక ఆ కోస్ట్ గార్డ్ విషయంలో మాట్లాడినప్పుడు శివగారి రైటింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, అప్పటి వరకు మీరు కూడా ఆ టీంతోనే ఉన్నారు, ఆ వైలెంట్ యాక్టివిటీస్ చేయడంలోనే ఉన్నారు. కానీ ఆయన చెప్పినటువంటి ఒక్క డైలాగ్ చాలు మీలో ఆ మార్పు తీసుకొస్తుంది అనేది సో బ్యూటిఫుల్లీ రిటర్న్ అండి.
అంటే దేవర ఫస్ట్ నుంచి కూడా మార్పుని కోరుకుంటున్నాడు Suma. It's not like Devara
చెప్పక ముందు కూడా ఆయనలో
చెప్పక ముందు కూడా తను కొడుకు అడిగినప్పుడు, అయ్యా నాకు ప్రచారి మా మీ నాయన కథ మా తాత కథ చెబుతుంది, నాకు మా నాయన కథ చెప్పు, దేవర కథ చెప్పంటే చెప్పుకునేంత కథలు లేవురా అంటాడు.
దేవర కథ.
దేవర ఆల్రెడీ చాలా గిల్ట్లో ఉన్నాడు. అంటే మనం ఎలాంటి సోల్జర్స్, మనం ఎలాంటి వీరులు, మనం మనం ఫైనల్గా ఎంత నీచానికి దిగజారిపోయాం, మనం ఆఖరికి దొంగతనాలు చేసేస్తున్నామా అని. తను దొంగతనాలు చేస్తున్నాననే బాధపడుతున్నాడు. తనకు కూడా స్వతహాగా వాళ్ళు ఏం దొంగతనం చేస్తున్నారో తెలియదు తనకి. బట్ ఎప్పుడైతే తెలిసిందో తనకి కుమిలిపోయాడు. ఇంకా అది తెలియడంతో పాటు తన ఊరు ఏ ఏ తల్లికైతే తను దూరంగా పంపించేయాలి చదివించుకో అని చెప్పాడో ఆ తల్లి బిడ్డే చనిపోవడం ఇంకా హార్ట్ బ్రేక్ అయిపోయింది తనకి.
Correct correct.
అందుకే తను అంత స్టెప్ తీసేసుకున్నాడు.
Yeah
ఇంకా లేదు, మృగాలుగా మృగాలుగా మారిపోయాం, మనకి చెప్పినా కూడా వినట్లేదు మీరు, మృగాలుగా మారిపోయాం.
yeah
ఆయన హీరోయిక్ సీక్వెన్సెస్ అందరికీ ఇష్టమే కానీ because is a mass hero, అంత అగ్రెసివ్గా నాకు నాకు ఆయనలో ఉన్న ఎమోషనల్ సైడే ఇష్టం.
yeah
బీయింగ్ డైరెక్టర్ కొడుకుతో చెప్పేది కానీ that's very excels.
yes.
నాకు ఆయన మీద నాకు ఆ పట్టు దొరికేది అప్పుడు. డాన్స్లు, ఫైట్లు, వార్నింగ్ సీన్లు, గొప్ప డైలాగులు చెప్పడం we know ఆయన చేసేస్తారని. బట్ ఆ కొడుకుతో చెప్పే సీన్లో ఆ పాజెస్ నిజంగా ఆయనకు గొప్ప కథ లేదేమో అన్నట్టుగా చెప్తారు ఆయన. తర్వాత ఆ తల్లి దగ్గరకు వచ్చి నీ కళ్ళలో చూసి చెప్పాల్సిన మాట నీ కాళ్ళ వైపు చూసి చెప్తున్నానమ్మా అంటే ఆ కళ్ళలో చూడలేడు. Only he can do.
Yeah
Devara టూలో ఇంకో మంచి సీన్ ఉంటుంది, అది ఇప్పుడే చెప్పను నేను.
అంటే జస్ట్ అట్లా మమ్మల్ని అలా వదిలేస్తారనమాట విత్ ఫ్యూ క్వశ్చన్.
దేవరాదే మంచి ఎమోషనల్ సీన్ ఒకటి ఉంటుంది,
ఓహో, అదే మీ మీకు ఇప్పుడు డ్యూయల్ రోల్స్ అనేది it is not a new thing.
ఇది ఎటు వెళ్తాను
అయితే ఈ దేవరా సినిమాలో ఉండేటువంటి న్యూ థింగ్ ఏంటంటే ఆ రెండు క్యారెక్టర్స్ ఫేస్ టు ఫేస్ రాలేదు. అంటే దేవరా టూ
వచ్చాయి కదా, కొడుకు తండ్రి ఉన్నారు కదా.
నో నో, NTR NTR అది అది డ్యూయల్ రోల్ అలాగా. సో అది మంచి సీన్ ఉంది అంటే మేబీ మనము వెయిట్ చే
నేను ఇద్దరు కలిసి వస్తున్నారని చెప్పలేదు, మంచి సీన్ దేవరకు ఉంది అని చెప్పాను.
మంచి సీన్ దేవరకు ఉందని చెప్పారుగా, చాలు.
అంతే. ఒక మంచి ఒక మంచి ఎమోషనల్ సీన్ ఉంది, అది షూట్ చేసాం మేము.
దేవరకు ఉందని చెప్తే వరకు ఎలాగో ఉంది. ఓకే
ఆ సీన్ బాగుంటుంది.
ఓకే, ఇవన్నీ చెప్పి ఊరించేస్తున్నారు. టీజర్ రాకముందే ఒక టీజర్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు దేవరా టూ?
వచ్చేస్తుంది సుమా త్వరలోనే.
నెక్స్ట్
నేను ఫస్ట్ అయితే ఆయనకి ఇప్పుడు కాదు, నాకు తెలిసి ఆగస్ట్లోనే ఎప్పుడో చెప్పాను, ఆగస్ట్లోనే శివ అస్సలు సెప్టెంబర్ ఇరవై ఏడు రిలీజు, ఒక నెల నర నాళ్ళు కనిపించొద్దు నాకు, నేను నిన్ను చూడను, నువ్వు నన్ను చూడ చూసుకోవద్దు, మనం కలవద్దు అసలు. మనం కలిసినా హాయ్ బాయ్ చెప్పుకుందాం, సరదాగా నవ్వుకుందాం, టిఫిన్ కాఫీ ఏదో తాగుదాం, అంతవరకే.
సినిమా గురించి మాట్లాడు.
అసలు సినిమా గురించి దేవర గురించి మాట్లాడద్దు, because two years was and చాలా హెల్ ఆఫ్ అ జర్నీ.
అందులోనే ఉన్నాం అందరం.
అదే
పొద్దున్నే దేవర గురించి మాట్లాడుకుంటున్నాం, వర గురించి మాట్లాడుకుంటున్నాం, ఆ సముద్రం గురించి మాట్లాడుకుంటున్నాం.
సో ఒక ఒక చిన్న బ్రేక్ కావాలి.
కరెక్ట్.
అసలు ఏమి అసలు పెన్ను కూడా పెట్టొద్దు శివ, హ్యాపీగా go for a nice holiday, మంచి హాలిడేకి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత
Okay, వెళ్ళారా శివ శివ గారు?
వెళ్ళాలండి.
వెళ్ళలేదా?
వెళ్ళలేదు పాప, మూడు నాలుగు రోజులు.
అప్పుడే అప్పుడే వెళ్తాం, మూడు మూడు నాలుగు రోజులు.